హాయ్ ఫ్రెండ్స్, ఏంది ఎవరు అనుకుంటున్నారా? హాయ్, నేను మీ జిలాన్ బాషా, NC local news. ఈరోజు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో వెదర్ చాలా అంటే చాలా దారుణంగా పడిపోయింది. అందుకోసం మనం ఇప్పుడు మన నల్లచెరువు నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ వాళ్ళు చాలా మంచి ఆఫర్తో ఇలాంటి జర్కిన్లు, టోపీలు, చలికి స్వెటర్లు అయితే కనుక మంచివి అయితే కనుక తీసుకొచ్చారు. మంచి ఆఫర్ను కూడా ఇచ్చేశారు. ఒకే సైజు, ఎనీ సైజుతో పెద్దలకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, మంచి ఏదైతే కనుక ఆఫర్ తీసుకొచ్చారు. ఇలాంటి మంకీ క్యాప్స్ అయితే కనుక కేవలం లాస్ట్లో చెప్తాను, ఈ వీడియో పూర్తిగా చూడండి. మాము మంచి ఆఫర్లు వచ్చాయి మాము, చూద్దామా? ఈ ఆఫర్లు కూడా మంచిదంటే మంచి ఆఫర్లతో మన నల్లచెరువు బస్టాండ్ సర్కిల్లో ఉన్నటువంటి నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ వాళ్ళైతే కనుక ఇలాంటి జర్కిన్లు, ఇలాంటి స్వెటర్లతో గజ గజ వణికించే చలిని కూడా అలాగే అంతమంది ఇచ్చేస్తారనమాట. అలాంటి మంచి డిజైన్లతో మంచి స్వెటర్లు అయితే కనుక చిన్నపిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు కూడా మంచి స్వెటర్లు అయితే తీసుకొచ్చేసారు మామ. ఇప్పుడు ఈ స్వెటర్లు పెద్దవాళ్ళ నుండి పెద్ద చిన్నపిల్లల దాకా ఏం ప్రైజ్ ఇస్తున్నారు, ఏం ఆఫర్ ఇస్తున్నారు కూడా మన గౌస్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి గౌస్, ఎలాంటి ఆఫర్ ఇస్తున్నారు?
ఇవి లేడీస్కి అన్న త్రీ హండ్రెడ్
ఎంత? Three hundred, three hundred, three hundred.
three hundred కేవలం three hundred.
Any size.
Any size ఏమైనా తీసుకోండి, లేడీస్కి, మహిళలకి,
ఎవరికి ఇవి? మహిళలకి. ఓకే. చిన్నపిల్లలకి?
చిన్నపిల్లలకి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే, కేవలం two fifty Rupees.
ఓకే. కేవలం two fifty. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది మైసూరు, హొగనేకల్, కొడైకెనాల్ వైపు ఉండే, ఊటీ సైడ్ ఉండే జర్కిన్లు అయితే కనుక మంచి మన సైడ్ వచ్చేసాయి.
Ooty Ooty
స్వెటర్లు కూడా వచ్చేసాయి.
పుష్ప సరుకు, పుష్ప సరుకు అన్న
పుష్ప అంటే గంధపు చెక్కలు అవి,
తగ్గేదేలే, తెలుసు కదా నూర్ ఫ్యాషన్స్ అంటే తగ్గేదేలే.
అంతే అంటావా? నూర్ ఫ్యాషన్స్ అంటే ఓకే. చిన్నపిల్లలకి ఎంత?
రెండు వందల యాభై రూపాయలు మాత్రమే,
రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై. ఎనీ కలర్ తీసుకోండి.
టూ ఫిఫ్టీ ఏదైనా తీసుకోండి.
వండర్ఫుల్ కలర్స్ డిజైన్లతో టూ ఫిఫ్టీ రూపీస్తో మీ ముందుకు వస్తున్నారు నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ నల్లచెరువు వాళ్ళు. పెద్దవాళ్ళకనా మనట్ల వాళ్ళకి
పెద్దవాళ్ళకు కూడా మంచి ఆఫర్ తెచ్చామన్నా, మంచి ఆఫర్ చెప్తాం కదా అయ్యా,
ఏం ఆఫర్ ఏమది? మంచి అంటే కడిగేస్తామా ఆఫర్ని? ఓకే. ఇదేమి ఇది ఏనా స్వెటర్లు?
తీసుకోండి. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, three fifty rupees.
Three fifty, three fifty.
ఏ సైజ్ అయినా మగపిల్ల మగవాళ్ళకి
మార్జిన్ ఉంటుంది మళ్ళీ ఏమన్నా?
margin no margin no bargaining, three fifty rupees మాత్రమే.
బాగున్నాయా? ఇప్పుడు స్వెటర్లు చూడొచ్చు, మనకు క్యాప్తో పాటు వచ్చాయి స్వెటర్స్ అయితే కనుక three fifty rupees, three fifty, three fifty, three fifty.
ఒకటి తెలుసు అన్నా, నూర్ ఫ్యాషన్స్ అంటే customer is king, king never bargains.
ఏమన్నా
Three fifty rupees మాత్రమే.
అమ్మో, ఇదేందో నాకు ఇంగ్లీష్ రాదన్నా.